ఇంక ఇదైతే మేము తిరుపతికి వెళ్ళిన వ్లాగ్ అండి. అరుణాచలం నుంచి నైట్ సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంటుంది ఇక్కడికి మనకి తిరుపతికి. మేము కిందికి వెళ్ళి ఇంకా విష్ణు సదనంలో స్లాట్ తీసుకున్నాము. యాక్చువల్లీ మాకు బుధవారము తిరుపతి నుంచి కరీంనగర్ ట్రైన్ ఉండే. మాకు పొద్దున్న దర్శనం వస్తుందేమో ట్రైన్కి వెళ్దాం అన్నట్టుగా ఉండే, కానీ మేము లైన్లో నిల్చునేసరికి మాకు దర్శనము సాయంత్రం సిక్స్కి వచ్చింది. ఇంకా ఆరు గంటలకు వచ్చేసరికి ఇంకా మేము వరంగల్కి తీసుకొని గురువారం రోజు వచ్చినాం అన్నట్టు. ఇంకా ఆ రోజు రాత్రి లెవెన్ ఓ క్లాక్ అట్లా అయింది. మేము కిందికి దిగి టికెట్స్ తీసుకున్నాము. లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మనకు పైకి వెళ్ళడానికి లెవెన్ ఫిఫ్టీకి క్లోజ్ అయిపోతుంది అంట, ట్వెల్వ్కి అట్లా. ఇంకా మేము సడన్గా కింద ఉండలేము, కింద ఉన్నా కూడా యూజ్ ఉండదు, మళ్ళీ మార్నింగ్ పోవాలి, పడుకోవడం ఇబ్బంది అవుతుంది. విష్ణు సదనం అప్పటికే ఫుల్ అయిపోయి ఉన్నది. ఇంకా సరే పైకి వెళ్దాము, పైకి వెళ్తే రూమ్ అయినా దొరుకుతుంది, లేదంటే అక్కడ దేవుడికి కాడ కింద అది ఉంటుంది కదా, దానికి దేవుని కాడ ముందట అక్కడైనా పడుకోవచ్చు టెంపుల్ ముందట అని చెప్పేసి మేము పైకి వెళ్ళినాము. ఇంకా పై ఆర్ లాస్ట్ ఇంకా ఆ ట్రిప్పులు పైకి వెళ్ళేసి మేము అవి ఏంటి మన లాకర్స్ తీసుకున్నాం. లాకర్స్ తీసుకొని సామాన్ అందులో పెట్టేసి ఇంకా టెంపుల్కి ముందు అక్కడే ఉందాము దగ్గరగా, అక్కడే ఉంటే మనకు ఇటు అన్నం వెంగమాంబ అన్నదానంది దగ్గర అవుతుంది, ప్లస్ కోనేరు దగ్గర ఉంటుంది, మళ్ళీ వరాహస్వామి దర్శనము కూడా తొందరగా చేసుకోవచ్చు అన్నట్టుగా మేము వెళ్ళినాము. కానీ ఇంకా అక్కడ చలి బాగుంటుంది, చలికాలం కదా, మళ్ళీ ఫోన్లు అవి ఇవి ఇబ్బంది అవుతుంది ఛార్జింగ్లు అని చెప్పేసి మళ్ళీ సిఆర్ఓ ఆఫీస్ కాడనే పడుకున్నాం అన్నట్టు. సిఆర్ఓ ఆఫీస్ కాడ పడుకుంటే ఎర్లీ మార్నింగ్ మాకు మెలకు వచ్చింది. మేము రూమ్ కోసం నిల నిలబడ్డాము. నిలబడేసరికి మాకు లక్కీగా ఈసారి ఫస్ట్ టైం నేనైతే రూమ్లో ఉండడం, మా చెల్లె వాళ్ళు ఉన్నారు కానీ మేము ఇప్పుడైతే ఉండలేదు. అయితే ఫస్ట్ టైం ఇంకా ఐదు ఒక ఐదు ఐదు గంటల వరకు అట్లా రూమ్ దొరికింది. ఇంకా రూమ్ తీసుకొని ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయినాము. ఎయిట్ థర్టీ వరకు రూమ్కి వెళ్ళిపోయినాము. ఇంక వెళ్ళిపోయి సామాన్ అంతా మళ్ళీ రూమ్ షిఫ్ట్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి ఇక మన కోనేరు కాడికి వచ్చి ఫస్ట్ మేము వెంగమాంబ కాడికి వెళ్ళినాము. ఇంకా టిఫిన్ పెడతారు కదా అని చెప్పేసి ఇంకా మనం కోనేరు కాడికి వెళ్తే ఎట్లయినా కొంచెంసేపు వాటర్లో ఉండొచ్చు అండ్ లేట్ అవుతుంది అని చెప్పి టిఫిన్ చేసి కోనేరు కాడికి వెళ్ళి స్నానం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి మనం వరాహస్వామి దర్శనం చేసుకోవాలి కదా. ఫస్ట్ వరాహస్వామి దర్శనం అయింది. వరాహస్వామి గారి దగ్గర కూడా ఫుల్ రష్ ఉంది. అంటే మేము కరెక్ట్గా ఆ రోజు కార్తీక పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కాబట్టి చాలామంది ఉన్నారు. ఇంకా వరాహస్వామి దర్శనం అయింది. ఇంకా కరెక్ట్గా మేము అంతా సెట్ అయ్యి అన్నీ ఎక్కడికక్కడ చేసుకొని టూ ఓ క్లాక్ వరకు ఇంకా మనం ఏటీసీ సర్కిల్ ఉంటుంది కదా, మాకు సిక్స్ ఓ క్లాక్కి కదా, సరే టూ ఓ క్లాక్కి వెళ్దాంలే అని చెప్పేసి టూ ఓ క్లాక్కి వెళ్ళినాము. అప్పుడు ఇక వాన కొంచెం స్టార్ట్ అయింది. టూ ఓ క్లాక్కి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేసిరంటే తీసుకెళ్ళి ఒక ఇట్లా వెయిటింగ్ హాల్ నైన్లో వేసిరు. ఇంకా వన్ త్రీ అవర్స్ ఉండాలి అని చెప్పినట్టు సరే అని అనుకున్నాం మేము. కానీ ఇంకా త్రీ అవర్స్ అయిపోయింది, ఫోర్ అవర్స్ అయిపోయింది. అసలు ఎంత ఘోరం తెలుసా, మేము ఉన్నప్పుడే ఒక ఆయనకి పాపం చెస్ట్ పెయిన్ వచ్చింది.
ఇట్లా వెహికల్ వచ్చి వాళ్ళని బయటకు పంపించారు అన్నట్టు. ఇంకా మాకు ఫుల్ భయమైంది. ఇంకా ఈయన హెల్త్ కదా, హెల్త్ ప్రాబ్లం కదా, ఇంకా అందుకే మేము ఏం చేసినామంటే ఇంకా సెవెన్ అవుతుంది అంటే టూ ఓ క్లాక్కి వెళ్తే మాకు సెవెన్ అయింది. సెవెన్కి ఇక అప్పుడే ఇంకా వెయిటింగ్ హాల్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారట. మేము నైన్లో ఉన్నాం అన్నట్టు. అయితే అప్పుడే ఓపెన్ చేస్తున్నారట. ఇంకా మేము మాతో కాదు, ఇక సెవెన్ అయిపోయింది. అంటే అక్కడ ఎమర్జెన్సీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినాము. మేము ఇట్లా టూ ఓ క్లాక్ వచ్చినామండి, ఇంకా మాకు దర్శనం అయ్యేలాగా లేదు, మేము వెళ్ళిపోతాము అని అంటే, సరే అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పండి తాళం తీస్తారు అని చెప్పేసి అన్నారు. సరే అని ఇంకా మేము అక్కడ ఉన్న వాళ్ళతో తాళం తీసుకొని బయటకు వచ్చినాము. ఇక మస్తు బాధ అనిపించింది, ఇక్కడ వరకు వచ్చి మాకు దర్శనం అవుతలేదు, పౌర్ణమి రోజు చాలా పవిత్రమైన రోజు, దేవుడా ఎందుకు మమ్మల్ని ఇట్లా చేసినామని ఒక పక్కనే నేను భయపడు అంటే బాధపడుతూనే ఉన్నా. బయటకు వచ్చేసినాము. బయటకు వచ్చేసేసరికి ఇద్దరు ఇట్లా వాళ్ళు ఉంటారు కదా, సెక్యూరిటీ పోలీస్ వాళ్ళు వచ్చిర్రు. వచ్చి ఏందమ్మా ఏమైంది అంటే, సార్ ఇట్లా మాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మేము టూ ఓ క్లాక్కి మమ్మల్ని లోపలికి పంపించిర్రు, త్రీ అవర్స్ అన్నారు కానీ సెవెన్ అవర్స్ అంటే ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పటి వరకు గరుడ సేవ అయిందండి, మీరు బ్రేక్ బ్రేక్లో ఉన్నారు, ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోతుంది, ఎందుకు ఇన్ని అవర్స్ వెయిట్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళడం, దర్శనం చేసుకోండి కదా అంటే మాకేమనిపించింది అంటే ఆ దేవుడే వాళ్ళని పంపించిండా అని అనిపించింది. అంటే నేను బయటికి వెళ్ళినాం ఆల్రెడీ, బయటికి మమ్మల్ని పంపించేసి ఆయన తాళం వేసి ఇంకా మిగతా జనాలంతా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక నాకే అనిపించింది, అబ్బా ఎందుకు ఇట్లా జరిగింది, మేమేం తప్పు చేసినాం ఇట్లా మనకి ఇంకా మస్తు అంటే నర్వస్ బాగా ఫీల్ అయినాం అన్నట్టు. ఆ పోలీసులు వచ్చేసరికి అంటే దేవుడు అన్ని చోట్ల ఉండలేక ఎవరినో ఒకరిని మన కోసం పంపిస్తారులే అనుకుంటాం చూసిరా, వాళ్ళిద్దరూ అప్పుడే రావడం ఏంటి కదా, వాళ్ళే వచ్చి ఇట్లా మీరు ఇప్పటిదాకా బ్రేక్లో ఉన్నారమ్మా, ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా వెళ్ళిపోతారు మీరు, మీకు ఒకవేళ అంత ఇష్యూ ఉంది అనుకుంటే అక్కడ మన సూపరింటెండెంట్ సార్ ఉంటారు, ఒకసారి ఆయన్ని కలవండి, ఒక అంటే మీకు ఏమన్నా కొంచెం స్పీడ్ దర్శనం స్మూత్గా అంటే ఈ చెప్పిర్రు అన్నట్టు. అనేసరికి ఇంకా మేము అది మన ఏంటిది మన దర్శనం స్లా ఆహా, మన ఏమంటారు మన స్లాట్ అవి ఉంటాయి కదా, టోకెన్స్ స్కాన్ చేస్తారు కదా, అక్కడి అక్కడి వరకు వెళ్ళాం. ఇంకా ఆ పోలీసులు చెప్పేసరికి ఇంకా సరే దర్శనం చేసుకుందామని అనుకున్నాము, ఇంకా బాగానే ఉంది కదా అని అనుకున్నాము. ఇంకా వెళ్ళినాము. వెళ్ళేసరికి సుబ్రహ్మణ్యం సార్ అన్నారు సరే అని చెప్పేసి మా ఆయనతోని ఒక్కరిని అలో చేస్తామన్నారు. సరే అని చెప్పేసి ఇంక వెళ్ళినాము. ఇంకా వెళ్ళేసరికి మాకు లక్కీగా సెవెన్కి వదిలేరు కదా, టెన్ థర్టీ వరకు ఇక బయటకు వచ్చేసినాము. ఇంకా మా చెల్లి వాళ్ళకైతే ఒక వన్ అవర్ ఎక్కువ పట్టింది, వాళ్ళు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అట్లా అయింది. అంటే దేవుని ద అది అదైతే చాలా అంటే చాలా నాకైతే గొప్ప ఫీలింగ్ అండి. ఇంకా దర్శనం చేసుకున్నాము, దర్శనం చేసుకొని వచ్చినాము. మళ్ళీ మాకు నెక్స్ట్ డే సిక్స్ ఓ క్లాక్కే ట్రైన్ ఉండే, ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ కిందికి దిగి ట్రైన్లో వచ్చినాము. అంటే తిరుపతి దేవుని దర్శనము మాకు బాకీ ఉంది, ప్లస్ అంతవరకు వెళ్ళినాం కాబట్టి మళ్ళీ వెనకకు రావడం అదైతే చాలా అంటే చాలా గొప్ప అనుభూతి. నాకైతే ఇప్పటికీ చెప్తా ఉంటే కూడా గూస్ బంప్స్.